హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు MG రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. మీ పేరండి?
తరుణ్, కొత్తదండ, టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం.
ఏ ఊరు? మండలం? టేకులపల్లి, జిల్లా? ఈరోజు మనం టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మన తరుణ్ గారి తోటలో ఉన్నామండి. ఈ మిరప పంట ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. ఒకసారి చూసుకోవచ్చు. రెండు ఎకరాలు ఏ రకం వేసుకో ఎంచుకున్నారండి మీరు?
తేజ రకం అండి.
తేజ రకం. అయితే మీరు ఈ స్టేజ్కి రావడానికి మీ యాజమాన్య పద్ధతి ఏ విధంగా పాటించారు?
టైంకి టైం అన్ని బ్రాండెడ్ మందులు కొట్టుకున్నామండి, అన్నీ అయితే చూసుకున్నాం.
కాంప్లెక్స్ ఎరువులు
కాంప్లెక్స్ ఎరువులు మూడు సార్లు వేసామండి ఇప్పుడు దాకా.
మూడు సార్లు వేశారు. ఇప్పుడు ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది దగ్గర దగ్గర యాభై నుండి అరవై రోజుల మధ్యలో అవుతుంది.
యాభై నుంచి అరవై రోజుల మధ్య కాలంలో పంట మన మిరప పంట ఒకసారి మొత్తం చూసుకున్నట్లయితే, అయితే ఈ స్టేజ్కి రావడానికి మీ యాజమాన్య పద్ధతి ఏ విధంగా ఉండేది?
అంటే టైంకి టైము అన్ని కొట్టుకున్నామండి. ఇరవై రోజుల క్రితం బెనేవియా కొట్టాము. ఇది దాన్ని కొట్టిన పది రోజుల తర్వాత ఏమో మన జీనెక్స్ ప్లేస్ కొట్టామండి.
జీనియస్ జారా ఆర్గానిక్ వారిది జీనియస్ జీనియస్ ప్లస్.
జారా ఆర్గానిక్స్ వాళ్ళు జీనెక్స్ ప్లేస్ కొట్టాము.
అయితే మన
ఇది కొట్టిన తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్, ముడత, నల్లి, దోమ అన్నీ పోయాయండి. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి. సన్నటి ఎగురు అనేది చాలా వచ్చాయండి.
ఒకసారి మనం తోట అంతా మొత్తం ఒకటే చెట్టు కాకుండా తోట అంతా తిరిగి చూసుకున్న అదే విధంగా బుట్టలాగా దగ్గర గనుపులతో సైడ్ బ్రాంచెస్తో సన్నని ఇగురుతో తోట అంతా అదే లెవెల్లో అదే విధంగా ఉంది.
చూసుకోండి, అన్నీ చూడండి, అదే ఉంది.
అయితే జీనియస్ ప్లేస్ వాడక ముందు మీ తోట ఏ విధంగా ఉండేది?
కొద్దిగా ముడత ఉండేదండి, దోమలు ఉండేటివి. ఈ ఎగురు అనేది కొద్దిగా తక్కువ ఉండేది. ఇప్పుడు ఎగురు అనేది చాలా ఎక్కువ వచ్చిందండి. సన్నటి ఎగురు అనేది
జీనియస్ ప్లేస్ వాడటం వల్ల మన తోట అంతా బుట్టలు అల్లుకొని వచ్చిందా?
బుట్టలా అల్లుకొని వచ్చిందండి.
దగ్గర గనుపులు, సన్నని ఇగురు, చిట్టి ఆకులు, ఏమైనా ఎరుపులాగా ఏమైనా కనబడ్డదా?
అవునండి. ఆహా, ఎరుపు ఏం లేదండి.
ఇది మీరు తోటి రైతులకు ఏం చెప్పగలుగుతారు?
ఇది మంచిగా వాడుకోవచ్చండి. అందరూ ప్రతి ఒక్క రైతు వాడచ్చు.
ప్రతి ఒక్క రైతులు ఒకసారి మనం చూసుకోవచ్చండి. ప్రతి చెట్టు అసలు దగ్గర గనుపులు, బుట్టలు అల్లుకొని చిట్టాకులు. మన జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్ అనే మందు రైతు స్ప్రే చేసి ఇందులో కాంబినేషన్ ఏం తీసుకున్నారు?
ఇది ఇందులో సాపు పొడి తీసుకున్నాను.
సాఫ్. అయితే మనం రైతులకు చెప్పబోయేది ఏంటంటే సాఫ్ అంటే సాఫ్ తీసుకోవచ్చు, అగ్రిప్రో తీసుకోవచ్చు, ఇంకా అగ్రిగో మ్యాక్స్ అని తీసుకోవచ్చు. ఇందులో ఏ కాంబినేషన్ అయినా పౌడర్ ఏదైనా కలుస్తుంది. ఇది స్ప్రే చేయడం వల్ల మన మిరప పంట ఇరవై రోజుల తర్వాత ఏ స్టేజ్లో అయినా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే స్ప్రే చేసుకున్న తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉందో మీరే డైరెక్ట్గా చూసుకోవచ్చు. టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన తరుణ్ గారి తోటలో ఉన్నామండి. దగ్గర గనుపులు బుట్టలు అల్లుకొని చిట్టి ఆకులు వస్తూ ఉంటుందండి. అయితే ఇప్పుడు మన రెండు తెల తెలంగాణలో చూసుకున్నట్టే ప్రధానంగా అధిక ఎండలు లేదా అధిక వర్షాల కారణం వల్ల గజ్జి ముడత కానీ బొబ్బెర కానీ అవి ఫుల్గా అటాక్ అయి వస్తుంది జెమిని వైరస్.
అవునండి, అవును.
దానికి గాను మన జారా ఆర్గానిక్ వారిది బగీరా బగీరా అనే మందు మార్కెట్లో సరికొత్తగా తీసుకురావడం జరిగింది. దాని గురించి ఇంకో మూడు నాలుగు రోజుల్లో మళ్ళీ మీ ముందుకు కలుస్తాను. అయితే మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు జీనియస్ ప్లేస్ గురించి?
దీన్ని అందరూ వాడుకోవచ్చు అండి, తప్పకుండా వాడండి.
ఇది ఎన్నిసార్లు స్ప్రే చేశారు ఇప్పుడు మీరు?
ఒకసారి చేసాను, మళ్ళీ చేస్తాను.
మళ్ళీ చేస్తారా? అసలు బ్రహ్మాండమైన రిజల్ట్ అండి. ప్రతి ఒక్క రైతులు ఇది స్ప్రే చేసుకోవచ్చు. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి షేర్ చేసి ఒక లైక్ చేయగలరు.